5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలు ఆయన మీద విరుచుకుపడి తీవ్రమైన అబద్ధాలు ప్రచారం చేసినాయి. 5 సంవత్సరాలు తీవ్రంగా పోరాడాయి. ప్రతిపక్ష ఓట్లు చీలకుండా ఉండేందుకు 3 పార్టీలు కూటమి కట్టారు, పెద్ద ఎత్తున పోరాడారు, ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చారు, ఎట్టకేలకు అధికారంలోకి వచ్చారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి 40% ఓటు బ్యాంక్ ఉంది. అతను దగ్గర నుంచి ఏ నాయకులు వెళ్ళిపోయినా కూడా అతను జనంలోకి వస్తే ఆదరణ ఉంది. కనుక జగన్మోహన్ రెడ్డితో మీద భయంతో కూటమి నాయకులు ఐక్యంగా ఉంటున్నారు. రీసెంట్గా డిప్యూటీ సీఎం గురించి గొడవ అయినప్పటికి కూడా తిరిగి వెంటనే సద్దుమణిగిపోయింది, కేవలం జగన్ భయం. కానీ ఆ భయం లేని వాళ్ళు కింది స్థాయి నాయకులు, కింది స్థాయి కార్యకర్తలు. చూడక చూడక 5 సంవత్సరాలు ఇబ్బంది పడి ఒక్కసారిగా అధికారాన్ని చూశారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నంతలో నియోజకవర్గం మీద తమ పట్టు నిలుపుకోవాలి, వీలైనంత సంపాదించుకోవాలి, వీలైనన్ని ప్రభుత్వానికి సంబంధించిన అవకాశాలు పొందాలి. కానీ దాంతో ఇక్కడ 3 పార్టీలు ప్రాతినిధ్యం వహిస్తుండటంతో జనసేన, టీడీపీ కార్యకర్తల మధ్య విపరీతమైన ఘర్షణ చోటు చేసుకుంటున్నాయి. మధ్యలో అప్పుడప్పుడు బీజేపీ వాళ్ళు కూడా వచ్చి మాకు కూడా ఏదన్నా కొంచెం వాటా ఇవ్వండి అని అడుగుతున్నారు. కొన్ని చోట్ల పట్టించుకుంటున్నారు, కొన్ని చోట్ల పట్టించుకోవట్లేదు. కందుల దుర్గేష్ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళు ఆయన మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఆయన మీద ప్రతి విషయంలోనూ కూడా వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఇప్పుడు దెందులూరులో చింతమనేని ప్రభాకర్ రావు మనుషులు జనసేన కార్యకర్తను ఏదో దొంగతనం కేసులో తీవ్రంగా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు అక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు జాయింట్ కలెక్టర్ ఆఫీసులో పెద్ద ఎత్తున కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, చొక్కాలు చింపుకున్నారు. అది అక్కడ ఉన్న 70 రేషన్ డీలర్షిప్ల విషయంలో జరిగిన వివాదం. ఈ 70 డీలర్షిప్పుల్లో 32 డీలర్షిప్పులు మాకు కావాలని చెప్పి జనసేన వాళ్ళు పట్టుబడుతున్నారు. అన్నీ మీకు ఇచ్చే అవకాశం లేదని టీడీపీ వాళ్ళు పట్టుబడుతున్నారు. మధ్యలో బీజేపీ వాళ్ళు వచ్చి మాకు కొన్ని కేటాయించండి అని వాళ్ళు అభ్యర్థిస్తున్నారు. సో ఓట్లు చీలకుండా 3 పార్టీలు కలిశాయి కానీ అవకాశాలను ఎందుకు వదులుకుంటారు? అవకాశాల కోసం వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు కింది స్థాయిలో. పై స్థాయి నాయకులు మాత్రం జగన్ భయంతో కలిసి ఉంటున్నారు. ఇప్పుడు దెందులూరులో, కందుల దుర్గేష్ నియోజకవర్గంలో, ఆదోనిలో లాగానే మిగతా చోట్ల కూడా ఇసుక వ్యవహారంలో అనేక వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ వివాదాలను పరిష్కరించే శక్తి పెద్ద నాయకులకు లేదు. సో దాంతో ఎంతో కొంత పిలిచి సద్దుమణగటం, పేపర్లో వార్తలు రాకుండా చూడటం మాత్రమే జరుగుతుంది.